రాష్ట్రంలో ఆస్ మనకి ఆసరా పెన్షన్లు, ముఖ్యంగా ఆసరా పెన్షన్లు అనేవి గ్రీన్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగిందని, దానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు సో ప్రతి నెల కూడా రాబడి అయితే సరిపోవట్లేదని, అందువల్ల రాబడి అయితే పెంచాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదాయ మార్గాలపై అన్వేషణ చేస్తూ ఆర్థిక శాఖపై కీలక అయితే చర్చ చేశారు. ఆర్థిక శాఖ కీలక నివేదిక కూడా ఆయనకైతే సమర్పించిందనమాట. ఆదాయాన్ని పెంచుకునే మార్గాలపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రతి నెల పెరిగిపోతున్న ఖర్చులు, ఆ సంక్షేమ పథకాలకు సంబంధించిన నిధుల కొరతతో ఈ ఇబ్బందులు అయితే వస్తూ ఉన్నాయి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి వస్తున్న ఆదాయంలో అరవై శాతం పైగా అటు జీతాలు పెన్షన్తో పాటు ఇక్కడ దేనికి పోతుందంటే ఆసరా పెన్షన్లు అనమాట. ఆసరా పెన్షన్లు వంటి కొన్ని ముఖ్యమైన పథకాలు అయితే ఉన్నాయి కదా. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రీన్ ఛానల్లో పెట్టాలంటే, గ్రీన్ ఛానల్ అంటే ఖచ్చితంగా ప్రతి నెల కూడా డబ్బులు అయితే విడుదల చేయాలన్నమాట. అందులో పెట్టడంతో డబ్బులు అయితే సరిపోవట్లేదని చెప్పేసి మీటింగ్ అయితే ఆర్థిక శాఖ మీద అయితే పెట్టారు. ఆదాయం ప్రభుత్వానికి ఎక్కువ వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. అప్పుడు ఏదైతే ఈ ఆసరా పెన్షన్లు అయితే ఉన్నాయో అవి ఇన్ టైంలో అందరికీ కూడా పెంచడానికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి నిన్న మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.